Hello friends, Brahmamudi serial August 19th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. రాజ్ మళ్ళీ కావ్య ప్రపోజ్ చేస్తే కావ్య రిజెక్ట్ చేస్తుంది. అండ్ అలాగే అప్పు కళ్ళు తిరిగి పడిపోతే దానికి కారణం కావ్య అని తానే లక్ష్మిని నిందించేలా రుద్రాణి చేస్తుంది. ఆ దెబ్బ కనకం కోపం వచ్చి కూతురు కడుపుతో ఉన్న విషయం బయటపెడుతుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఎలాగైనా రాజ్ చేత కావ్యపై అక్షింతలు వేయించి వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ చేస్తారు. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు బయటికి వచ్చి మాట్లాడతారు. రాజ్ మళ్ళీ కావ్యకి ప్రపోజ్ చేస్తే కావ్య మాత్రం మీరు ఎప్పుడైనా ఇంటికి రండి, లేదంటే నా ప్రేమ అని మాత్రం పెళ్ళి మాత్రం అడగద్దు, ఫ్రెండ్గా ఉండాలంటే ఉండండి, లేదంటే మీరు దూరంగా అన్న వెళ్ళిపోండి, లేదంటే నేనన్నా దూరంగా వెళ్ళిపోతాను అని చెప్పి బాగా హట్ అయ్యేలా మాట్లాడుతుంది. ఇంకా స్వరాజ్ వచ్చేస్తాడు, రారా అంకుల్ అని వస్తాడు అప్పుడే. ఇంకా బాబు సరే రారా నిన్ను వదిలిపెట్టేస్తానని వెళ్ళిపోతారు. ఇంక ఇటు పక్క ఇంట్లో పూజ అయిపోయింది కదా, పంతులు గారు అందరికీ ప్రసాదం పంచుతూ ఉంటారు. మన ఇటు పక్క మన రుద్రాణి ఏమో కావ్య ఇంకా పిల్ల ఇంకా పడిపోలేదని చూస్తూ ఉంటుంది. కనకం ఇందిరాదేవి అపర్ణాదేవిలు అమ్మ చూసారా ఎలా ఏంచాను అంటే, బా ఏంచావులే అంటే ఎలా ఏంచావు కదమ్మా పట్టాయా లేదా అనేది బిల్డప్ కొట్టుకుంటూ ఉంటుంది. ఇంకింతలో రుద్రాణి రాహుల్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. వాడికి అర్థమైంది, మమ్మీ టాబ్లెట్ పని చేయకపోతే నా తప్ప, నేను టాబ్లెట్ మార్చాను మమ్మీ అంటూ ఉంటాడు. ఇంతలోనే అప్పు కింద పడిపోతుంది. ప్రసాదం తనకు పెట్టబోతుంటే కింద పడిపోతుంది. కవి వెనకాలే ఉన్న కవి పట్టుకుంటాడు, అపర్ణ వీళ్ళందరూ పట్టుకుంటారు. మన ధాన్యలక్ష్మి అత్త ఏమో లోపల వారసుడికి ఏదో అయిపోయింది అన్నట్టు పరుగు పరుగున వస్తుంది. స్వప్న డాక్టర్ కాల్ చేయని కవి అంటాడు. దాంతో స్వప్న డాక్టర్కి ఫోన్ చేస్తుంది. ఆ డాక్టర్ వచ్చి చెక్ చేస్తుంది. చెక్ చేసి డాక్టర్ ఏం చెప్తుందో అని బయట అంతా కంగారుగా ఎదురు చూస్తూ ఉంటారు. అందులో అప్పుకు మెలకు రావడంతో, అమ్మ నీకు ఫుడ్ పాయిజన్ అయింది, ఉదయం నాకేమైంది ఎందుకు ఇలా అయిందంటే నువ్వు ఫుడ్ పాయిజన్ అయింది, ఉదయం నుంచి ఏం తిన్నావు, ఏం టాబ్లెట్స్ వేసుకున్నావు అని అడుగుతుంది డాక్టర్. అయితే ఉదయం 2 ఇడ్లీలు తిన్నాను, ఇదిగో ఈ టాబ్లెట్ వేసుకున్నాను అని చూపిస్తుంది. అవి రాహుల్ మార్చిన టాబ్లెట్. వాటిని చూసిన డాక్టర్ ఇవి ఎక్స్పైర్ అయిపోయినాయి, వీటిని వేసుకోవడం వల్లే నీకు ఈ ఇన్ఫెక్షన్ అయింది, ఫుడ్ ఇన్ఫెక్షన్ కాదు, ఇలా ఎలా వేసుకుంటారమ్మా, జాగ్రత్తగా ఉండాలి కదా అని తిట్టి బయటకు వస్తుంది డాక్టర్. బయటికి రాగానే నా కోడలికి ఏమైంది, నా మనవరాలకి ఏమైంది అన్నట్టుగా ఓవర్ యాక్షన్ చేస్తుంది మన ధాన్యలక్ష్మి అత్తయ్య. ఈ టాబ్లెట్ వేసుకుని మీ కోడలికి ఇన్ఫెక్షన్ అయిందమ్మా, ఈ టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఇలా జరిగింది అని చెప్పి వెళ్ళిపోతుంది. మరి బిడ్డకి ఏదైనా ప్రమాదం అంటే ఏం లేదు, నేను ఇంజక్షన్ వేసాను కాబట్టి బిడ్డకి ప్రమాదం లేదు, ఇబ్బంది ఏం లేదు అంటారు. డాక్టర్ అలా చెప్పగానే ధాన్యం కంగారు పడుతుంది. అదేంటి డాక్టర్ మీరు ఇచ్చిన టాబ్లెటే కదా అంటే, నేను ఇచ్చిన టాబ్లెట్ అమ్మా, కానీ ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు వాడమని నేను చెప్పలేదు కదా, మీరు చూసుకోవాలి కదా, ఇలా నిర్లక్ష్యంగా ఉంటే ఎలాగని వాళ్ళని తిట్టి డాక్టర్ వెళ్ళిపోతుంది. ఇంక ఇప్పుడే మనకు దొరికిన ఛాన్స్ అని మనం మాట్లాడే సమయం వచ్చిందని చెప్పి రుద్రాణి కలగజేసుకుంటుంది. ఏంటి కావ్య ఇది చూసుకోవాలి కదా అంటుంది. అప్పు టాబ్లెట్ అయినా అప్పు టాబ్లెట్ వేసుకుంటే కావ్యని ఎందుకు నిందిస్తున్నావు అని అపర్ణాదేవి అంటుంది. ఆ టాబ్లెట్ ఇచ్చింది కావ్య కాబట్టి వదిన, ఏంటి కావ్య ఆ టాబ్లెట్స్ అప్పుకి ఇచ్చింది నువ్వే కదా, మాట్లాడవేంటి అంటూ రుద్రాణి సాగదీస్తుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. అవును నేనే ఆ టాబ్లెట్స్ ఇచ్చాను కానీ అంటూ ఏదో చెప్పబోతుంటే ఇంకా కానీ అంటూ మాట్లాడుతున్నావు ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు అని అంటుంది దాని లక్ష్మి కోపంగా. నేనేం చేయాలనుకుంటాను చిన్న అత్తయ్య అని అంటుంది కావ్య. నటించుకుని మనసులో ఏముందో నేను తెలుసుకోనని అనుకుంటున్నావా, అని ధాన్యలక్ష్మి కోపంగా అంటుంది. తనని ప్రయోజనం ఏముంది ధాన్యలక్ష్మి, నేను నీకు ముందు నుంచి చెప్తున్నాను కదా నీ కోడలను జాగ్రత్తగా చూసుకోవాలి అని, కానీ నువ్వే పట్టించుకోలేదు అని రుద్రాణి ఇంకా ఎగదోసే ప్రయత్నం చేస్తుంది. కావ్య మాత్రం బాధగా అలాగే చూస్తూ ఉంటుంది. అయోమయంగా ఏం జరుగుతుంది, ఎందుకు నా మీదకి వచ్చింది అన్నట్లుగా. ఇంట్లో ఎవరు నమ్మినా నమ్మకపోయినా నిన్ను నమ్మాను కావ్య, కానీ నా కోడలు కడుపు పోగొట్టాలని చూస్తున్నావు అనుకోలేదు, చూస్తావని అనుకోలేదు అని ధాన్యలక్ష్మి అసలు నువ్వు ఇంత దారుణానికి ఎలా దిగజారావు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. కావ్యతో సహా అందరూ ధాన్యం మాట్లాడే మాటలకు షాక్ అవుతూ ఉంటారు. వెంటనే అపర్ణాదేవి, ధాన్యలక్ష్మి కావ్య అలా చేస్తున్నా ఎలా అనుకుంటున్నావు, అయినా తన చెల్లెలు కడుపుని తనే ఎందుకు పోగొట్టాలనుకుంటుంది అని అడుగుతుంది అపర్ణాదేవి. ఎందుకంటే తన తల్లి కాలేకపోయింది కాబట్టి అక్క అని ధాన్యలక్ష్మి కోపంగా చెప్తుంది. నిజం తెలిసిన అపర్ణాదేవి ఇందిరాదేవి వాళ్ళ ముందు బాధగా నిలబడిపోతారు. కావ్య ఇంటికి వచ్చిన మొదటి కోడలు తన, అందుకే తనే మొదటి వారసుని ఇవ్వాలని కలలు కంది, కానీ అది జరగలేదు కాబట్టి కుళ్ళుతో నా కోడలు కడుపు పోగొట్టాలి అని ధాన్యలక్ష్మి రంకెలేస్తుంది అనమాట. నోటికి ఎంత మాట వస్తే అంత మాట అనొద్దు మా ధాన్యం అసలు తను అని అపర్ణాదేవి నిజం చెప్పబోతుంటే అత్తయ్య వద్దు అన్నట్లుగా సైగ చేస్తుంది కావ్య. మరి ధాన్యలక్ష్మి ఏమో, ఏంటక్క ఇది నువ్వేదో చెప్పాలనుకోవడం తను ఆపేయడం, నేను అంత పెద్ద తప్పు ఏం చేశాను, అయినా నా కోడలు కడుపు పోగొట్టాలని చూసేదానికన్నా అంత పెద్ద తప్పు నేను చేశానా, ఇక ఒకవేళ నేను తప్పు చేసినా ఈ రోజు కావ్య చేసిన తప్పు ముందు చాలా చిన్నదవుతుంది అని గట్టిగా అరుస్తుంది ధాన్యలక్ష్మి కోపంతో. ఇక ఇందిరాదేవి చాలే ఆపు నోర్మి అని కోపడుతుంది. అయినా ధాన్యలక్ష్మి తగ్గదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది చిన్నత్తయ్య, ఆ టాబ్లెట్స్ నేను కావాలని ఇవ్వలేదు అని కావ్య చెప్తున్నా విందు. పొరపాటు కాదు, ఇది కావాలని చేసావు, బిడ్డల్ని కనాలని ఆశ తీరలేదు కాబట్టి నీ చెల్లెలు కూడా పోగొట్టాలనుకున్నావు అని ధాన్యలక్ష్మి తిడుతూ ఉంటుంది. దాంతో కవి కూడా వాళ్ళ అమ్మ మీద కోపడతాడు. అమ్మ వదినంటావు, ఇందులో వదిన తప్పే ఉంది, ఆ టాబ్లెట్స్ మెడికల్ షాప్ వాడు చూసుకోకుండా టాబ్లెట్స్ ఇచ్చి ఉండొచ్చు కదా, వదిన అలా ఎందుకు చేస్తున్నట్టు తిడతాడు. అయినా ధాన్యం దక్కదు, అసలు నీకు ఇంత జరుగుతున్న బుద్ధి రావట్లేదంటరా. సరే ఇదంతా కాదు కావ్య, ఇందాక నువ్వు మా అమ్మతో మాట్లాడుతూ ఏమన్నావు, అప్పుకు దక్కిన అదృష్టం నాకు దక్కలేదని అన్నావు, మీ అమ్మతో మాట్లాడుతూ అన్నావు కదా, అన్నావా లేదా అని ధాన్యలక్ష్మి అంటుంది. అవును అన్నాను. ఇంకా ధాన్యం మాటలు ఇంకా ఇంకా కావ్యని బాధ పెట్టేస్తూ ఉంటాయి. అప్పుడే ధాన్యం నువ్వు కుట్రాలివి కాబట్టి నా కోడలు కూడా కుట్రాలు కావాలి అనేగా ఈ టాబ్లెట్స్ ఇస్తున్నావు అని, అంటే రాజు నీకు పడలేదు కాబట్టి నువ్వు తల్లి కాలేకపోయావు అది ఇది అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా ఆ మాటతో కావ్య ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏడ్చుకుంటూ వెళ్ళిపోయినంత మాత్రాన నువ్వు చేసిన తప్పు ఒప్పు అయిపోదు కావ్య అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకా కనకం అప్పుడు దాకా వెయిట్ చేసి చేసి ఇంకా ఆగలేక ఆవేశంతో ఇంకా చాలా ధాన్యలక్ష్మిని గట్టిగా అరుస్తుంది. ఇంకా అందరూ షాక్ అవుతారు. ధాన్యలక్ష్మి కనకం వైపు కోపంగా చూస్తూ నిలబడిపోతుంది. కనకం ఆవేశంగా అరుస్తూనే ఉంటుంది. కడుపులో విషయం పెట్టుకున్నది అది నువ్వు కాదు, అది కాదు నువ్వు గొడ్రాలని ఎవరిని అంటున్నావు, 3 నెలలు కడుపుతో ఉన్న నా కూతుర్నా అని అంటుంది. అలా అనగానే సుభాష్, సీతారామయ్య, కవి ఇంక ఇలా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఏంటి అలా చూస్తున్నావు, సడన్గా నా కూతురికి 3 నెలలు కడుపు ఎలా వస్తుందని ఆలోచిస్తున్నావా, నువ్వు అంటున్న అదృష్టం నా కూతురికి ఎప్పుడో దక్కింది, అప్పు నెల తప్పడానికి ముందే కావ్య నెల తప్పిందని కనకం ఏడుస్తూ చెప్తుంది. ఇంతలో అప్పు కూడా బయటికి వస్తుంది అక్కడికి. కనకం మాట్లాడుతూనే కడుపుతోన్న నా కూతురు నీ కోడల మీద అక్కస్తో ఎందుకు ఇలా చేస్తుంది, ఆలోచించవా? నీకు అనుమానంగా ఉంటే మీ అక్కని మీ అత్తయ్య గారిని అడుగు అని అంటుంది ఆవేశంగా కనకం. మధ్యలో సుభాష్ ఏంటి నిజం, ఏంటమ్మా నువ్వు చెప్పింది నిజం అన్నయ్య అంటుంది. అప్పటికే ధాన్యలక్ష్మి కళ్ళల్లో పశ్చాత్తాపం మొదలవుతుంది. అవును అత్తయ్య, మా అక్క నాకంటే ముందే తల్లి అయింది, కానీ ఈ విషయం బయటపెడితే బావగారికి ఏమైనా అవుతుందేమో నా నిజం దాచిపెట్టింది అని అప్పు సాక్ష్యంగా నిలబడుతుంది. తను తల్లైన విషయం తన భర్తకు తెలిస్తే అతడి ప్రాణాలకు ప్రమాదం వస్తుందని నిజం చెప్పకుండా తనలో తనే ఏడుస్తుంది అని కనకం ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. అపర్ణాదేవి కనకాన్ని ఓదారుస్తుంది. నన్ను క్షమించండి వదిన, నా కూతురు నన్ను మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాను వదిన, అందుకే నిజం చెప్పేశాను, నన్ను క్షమించండి అని కనకం అక్కడి నుంచి ఏడుస్తూ పరుగుతీస్తుంది. చెప్పాల్సిన డైలాగులన్నీ చెప్పేసి ఇంకా ధాన్యలక్ష్మి అల్లాడిపోతూ ఉంటుంది. బాధ అప్పటికి తను బాధపడుతూ ఉంటుంది. ఇంకా ప్రకాశం గారు కోపంగా చూసావా ధాన్యలక్ష్మి ఎంత పెద్ద తప్పు చేశావో, ఒక మంచి మనిషిని బాధ పెట్టావని తిడతాడు. అవునండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నేను కూడా ఆడదాన్ని అని ఆలోచించకుండా అనరాని మాటలనేసాను, తనకు అదృష్టం లేదని నిందించి కొట్టాలని మాట్లాడినా నేను పెద్దదానని మర్యాద ఇచ్చింది తప్ప నేను చాలా పెద్ద తప్పు చేశాను, వెంటనే కావ్యతో మాట్లాడాలంటే ఏడ్చుకుంటూ ధాన్యలక్ష్మి పైకి వెళ్ళిపోతుంది. కావంగా ఈ రుద్రాణి ఏమో మధ్యలో ఇదేంటి కావ్యతో మాట్లాడి ఇది ఎలా డీల్ చేసుకుంటుందేమో అని వీళ్ళిద్దరు మళ్ళీ ఒకటైపోతారేమోనని ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆపరేషన్ సక్సెస్ అయింది అని చెప్పి రుద్రాణి అని వాళ్ళ కొడుకు ఇద్దరు మాట్లాడుకుంటారు. అనుకున్నది అనుకున్నట్లుగా జరిగింది, ఈ టైంకి రాదుంటే సరిపోయేది, సర్లే ముందు ఆ ధాన్యలక్ష్మి కావ్యతో ఏం మాట్లాడుతుందో విందా పదా అని అక్కడి నుంచి బయలుదేరతారు. ఇంకా నిన్న జరిగిందే, రాజు అమెరికా వెళ్ళిపోతాడు. వచ్చి ఇంట్లో వాళ్ళందరికీ రుద్రాణి చెప్తుంది. మళ్ళీ ఏమో అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి కూడా ఇతనికి ఫోన్ చేస్తుంది. యామిని కావ్యకి ఫోన్ చేసి మా బావ నీ వల్లే నాకు దగ్గరయ్యాడు, దూరం అవుతున్నాడు అని ఏదో డైలాగులు వేస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పటివరకు నా వీడియో చూసిన thank you so much for watching.